ఏం చేయాలా, ఎలా చేయాలా, సమాజంలో ఎలా ఉండాలా, దిననిత్యం తలచెడిపే ఒక ప్రశ్న. సమాజంలో నువ్వు ఎలా ఉన్నప్పటికీ నీకు ఎదురు చుక్క కనిపించకుండా ప్రయాణం చేయడానికి కాదు. అట్లని చెప్పేసి కనిపించిన ప్రతి రాయికి, పుట్టుకు, గొర్రెకు, మేకకు, వ్యక్తికి, వ్యక్తులకు సమాధానం ఇస్తా నువ్వు బతకగలవా? బతకడం ఎలా? ప్రతినిత్యము ఎవరికో ఒకరికి అట్లా కాదు, ఇట్లా కాదు, అది కాదు, ఇది కాదు అనేసి సమాధానమే చెప్తా పోతే నీ మనసుకు, నీ వ్యక్తిత్వానికి ఒక రూపురేఖలు లేవా? నిజంగా కొన్ని చోట్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అది ఏరే వాళ్ళ గురించి అయితే ఏదో ఒకటి చేసుకోవచ్చు, మనోళ్ళు, మనం నమ్మినోళ్ళు, మనకు కావాల్సిన వాళ్ళు. నిజంగా ఎవరి గురించో మనం ఆలోచన చేస్తూ ఉంటాము, ఎలాగో ఆలోచించేస్తాం. ఎందుకు చేయాలా? నువ్వు ఎవరికైనా సరే ఎందుకు వాళ్లకు నీ వ్యక్తిత్వాన్ని వదిలి సమాధానకరంగా మాట్లాడాలి? చేస్తాడారా లేదా? అది చేసేటప్పుడు మీకయ్యే అనుభవం ఏమి? అయ్యా ఈ బతుకా అనేసి అసహ్యం అయిపోతుంది. ఎప్పుడైతే మన మెదడుకు మనం నెగిటివ్ ఇస్తాడామో అప్పుడేమవుతాడాము, మనకు తెలియకుండానే మన శరీరంలో ఉన్నటువంటి కణాలు, మన హృదయము కుంచుకుపోతాండది. అక్కడ జరుగుతాండది మనకు ఇబ్బంది. జబ్బులు ఎక్కడి నుంచి తయారవుతానంటే మనముల్లో మనం ఎప్పుడైతే నెగిటివ్ సముద్రపు ఒడ్డుకు తీసుకెళ్ళేసి కూర్చోబెట్టుకుంటున్నామో మనములను, అప్పుడు జరుగుతాండది ఆ భయంకరమైన విశ్లేషణ లేని, వివరణ లేని జీవితం. ఏ వాళ్ళేమన్నా అనుకుంటారు, వీళ్ళేమన్నా అనుకుంటారు, అట్లా అనుకుంటే ఇట్లా అనుకుంటే ఏమనుకుంటారు, ఏం చేయగలరు? నీ జీవితం ఉండేంత వరకే. కాబట్టి నీ జీవితాన్ని ఎందుకు నువ్వు పాడు చేసుకుంటాడావు? నువ్వేమన్నా గొర్రె పిల్లవా ఎవరో పట్టుకొని పోతే పోవడానికి? ఎందుకు చేస్తున్నారు అలా? వివరణ ఇచ్చుకోవడానికి మీకు అవసరం ఉందా?
మీది ఏదైనా సరే practice for twenty one days. If you practice your lameness lameness to dareness, practice it. ఏ నేను ఎవరికి ఏం సమాధానం చెప్పను. ఇరవై ఒక్క రోజు చాలు. Make a habit. ఒక అలవాటు చేసుకోండి మీరే. ఎందుకు అలవాటు చేసుకోకూడదు? సంతోషంగా ఉండడం ఒక అలవాటు. ఎవరినేం కేర్ చేయాల్సిన పని లేదు. అట్లని చెప్పేసి తప్పు చేయొద్దు. మీరు తప్పు చేయకుండా ఎదుటి వాళ్ళను ఏదో మిమ్మల్ని హింసించడానికి ఏదో చేసినప్పుడు మానసికంగా దాన్ని హింసగా తీసుకోకూడదు. మీరు అద్భుతమైన మనిషి, ఎందుకు ఇంకొకరి గురించి ఆలోచన చేసి మీ జీవితాన్ని మీరు పాడు చేసుకుంటా అన్నారు? అవసరం లేదు కదా. మీ జీవితాన్ని మీరు అద్భుతంగా రాణించి చేసుకోవడానికి, రాణింప చేసుకోవడానికి, రాణించేటట్లు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి మీకు హక్కు ఉంది. ఎవరు కూడా తప్పు చేయమని చెప్పి ప్రోత్సహించడం లేదు. మీరు తప్పు చేయొద్దు. ఏదే ప్రతి దానికి పోయేసి నేను అట్లా కాదు ఇట్లా కాదు నేను అట్లటోడిని ఇట్లాటోడిని అనేసి ఎందుకు చెప్పుకుంటారు? ఆ బోర్డు ఎందుకు పట్టుకొని తిరగాల? You are not a criminal, you are great human being. You possess that qualities, greatest qualities. చూడండి, గొర్రెపిల్ల కలర్స్, ఫుల్ కలర్స్. ఆ కలర్ఫుల్ జీవితాన్ని మీరు ఎందుకు సాధించకూడదు? ప్రతి ఒక్కటి.